హాయ్ అండి, ఇప్పుడు ఎంతగానో trending lo ఉన్న Scrunchies ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. హాయ్ అండి, నేను Lakshmi Mee Godavari Ammai. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో త్రీ టైప్స్ Scrunchies చెప్తానండి. ఒకటి డబుల్ ఎక్స్ఎల్, ఒకటి ఎక్స్ఎల్, ఒకటి లార్జ్. డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్లో ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళు యూస్ చేయొచ్చండి. లార్జ్ అయితే ఎవరైనా యూస్ చేయొచ్చు Scrunchies. ఈ Scrunchies అయితే ఇప్పుడు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. మనం ఇలా లాగిన వెంటనే హెయిర్ హెయిర్ బ్యాండ్కి చాలా హెయిర్ చిక్కుకుని వచ్చేస్తుంది కదా. ఈ Scrunchies వాడితే కొంచెం హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ముందుగా దీనికోసం సాటిన్ క్లాత్ తీసుకోవాలండి. డబుల్ ఎక్స్ఎల్ స్క్రంచీస్కి అయితే సిక్స్ ఇంచెస్ వెడల్పు, ఫార్టీ ఫోర్ ఇంచెస్ పొడవు ఉన్న క్లాత్ తీసుకుని కుట్టుకోవాలండి. మీకు ఇప్పుడు ఎక్సెల్ సైజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. దాన్ని బట్టి డబుల్ ఎక్సెల్ కూడా కుట్టుకోవచ్చు. అది అక్కడ కనిపిస్తుంది కదండి, అది డబుల్ ఎక్సెల్ సైజు. నేను ఇప్పుడు ఎక్సెల్ సైజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉండి నలభై నాలుగు ఇంచులు పొడవున్న క్లాత్ని సాటిన్ క్లాత్ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కట్ చేసుకున్నప్పుడు ఆ చివరి కొసలు ఈ చివరి కొసలు ఇలా కలిపి కుట్టుకోవాలి చూపిస్తున్నట్టుగా. డబుల్ స్టిచ్ వేసుకుని రెండు చివర్లు కలిపి కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఒక క్లాత్ కిందకు వేసేసి వేరే వైపుది మడిచిపెట్టి ఈ ఇవతల క్లాత్లోంచి బయట పెట్టుకోవాలండి. చూడండి ఒకసారి, మీకు నేను చెప్పి కానీ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది. పై క్లాత్ని ఇలా మడిచిపెట్టి కింద ఉన్న క్లాత్ని పైకి మడత పెట్టి హాఫ్ ఇంచ్ ఖర్చుతో కుట్టుకోవాలండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మనం ఇలా కుట్టేటప్పుడు లోపల ఉన్న క్లాత్ మీద మాత్రం స్టిచ్ పడకుండా కుట్టుకోవాలి. స్టిచ్ వేసుకుంటూ వెళ్తే పైన ఉన్న క్లాత్ మళ్ళీ అందులోంచి కిందకి లాగాలండి చూపిస్తున్నట్టుగా. చెప్తే కన్ఫ్యూజింగ్గా ఉన్నా కానీ స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత కింద వరకు కుట్టుకోవాలండి. మళ్ళీ ఆ గ్యాప్లోంచి లాగుతూ పైదాన్ని కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకోవాలండి. మొత్తం కుట్టేయకుండా వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకోవడం వల్ల ఆ గ్యాప్లోంచి లోపల ఉన్న దాన్ని బయటకు లాగడానికి ఉంటుంది, లోపల ఉన్న క్లాత్ని అదో చూపిస్తున్నట్టుగా ఇలా మెల్లిగా తీసుకుని మీకు నచ్చితే ఐరన్ చేసుకోవచ్చండి. ఈజీగానే వచ్చేస్తుంది.
మీకు ఒకటే కలర్లో అయితే సైజు డిఫరెన్స్ బాగా తెలుస్తుందని నేను ఒకటే కలర్లో చేసి చూపించానండి అన్నీని. ఇప్పుడు హాఫ్ ఇంచు విత్ ఉన్న ఎలాస్టిక్ని తీసుకుని ఏడు ఇంచులు ఉండాలి ఎలాస్టిక్ విత్. ఏడు ఇంచులు కట్ చేసేసుకుని ఒక పిన్ సహాయంతో మనం గ్యాప్ ఉంచుకున్నాం కదండి, ఆ గ్యాప్లోంచి బయటికి తీసుకోవాలి. రెండు చివర్ల ఎలాస్టిక్ని మీకు నచ్చితే ముడి వేసేయండి, లేకపోతే కనుక నేను స్టిచ్ వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది. నేను స్టిచ్ వేసేస్తున్నాను. అంతేనండి, ఇది ఎక్సెల్ స్క్రంచీ రెడీ. మీకు రెగ్యులర్ స్క్రంచీ ఎలా అంటే four inches four inches width, forty four inches length. నాలుగు ఇంచులు వెడల్పు ఉండి నలభై నాలుగు ఇంచులు పొడవు ఉన్నది. సేమ్ ఇప్పుడు ఎలా చూపించామో అలాగే కుట్టుకోవాలండి. అది రెగ్యులర్ స్క్రంచీ, అది అందరూ యూస్ చేస్తున్నారు ఇప్పుడు, అందరూ యూస్ చేసే సైజే అది. ఇంకా మినీ స్క్రంచీస్ అవి ఉంటాయి, అవి అంత లుక్ ఉండవండి చూడడానికి కూడాని. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. నేను మూడు స్క్రంచీలు ఒకే దిక్కున పెట్టి చూపిస్తున్నాను చూడండి, అప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ముందు double X L, X L, regular scrunchie. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please subscribe to my channel. Thank you for watching.